తను ఇష్టపడి వదిలేసిన జ్ఞాపకం నేను. నేను కష్టపడి దాచుకున్న జ్ఞాపకం తను. నీ అందం చూసి ప్రేమించలేదు. నిన్ను చూసిన ప్రతిసారి నా మనసు పడే ఆనందాన్ని చూసి ప్రేమించా. మాట్లాడకపోయినా పర్లేదు, కానీ కనీసం అప్పుడప్పుడు నా కళ్ళకైనా కనిపిస్తూ ఉండు. ప్రాణం కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఒక అబ్బాయి నిజంగా ప్రేమిస్తే చిన్న పిల్లాడిలా ప్రవర్తిస్తాడు. భావోద్వేగాలు ఆపుకోలేక ఏడ్చేస్తాడు. అదే ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే అతన్ని తల్లిలా చూసుకుంటుంది. ధైర్యాన్ని, ఓర్పుని ఇస్తుంది. నీకు నేనున్నాననే భరోసానిస్తుంది. అమ్మాయిలు నిజంగా ప్రేమించే వాడి ముఖం కూడా చూడరు. వాడుకొని వదిలేసే వాడిని వెతికి మరీ ప్రేమిస్తారు. నువ్వు నాకు కావాలి అని అడగాలని ఉంది, కానీ నాకు ఆ అర్హత లేదు. నీతో కలిసి బ్రతకాలని ఉంది, కానీ నాకు ఆ అదృష్టం లేదు. నా తలరాతలో రాయలేదు.